Lions Club of Tirupati Shri Srinivasa మరియు వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో క్యాన్సర్పై అవగాహన సదస్సును నిర్వహించారు. శనివారం ఉదయం 6 గంటలకు Tirupati కరకంబాడి రోడ్డులోని వినాయక సాగర్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి Tirupati Tata cancer hospital managing director, cancer వ్యాధి నిపుణులు డాక్టర్ పెనుమాడు ప్రశాంత్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రశాంత్ మాట్లాడుతూ క్యాన్సర్ పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని, చిన్న చిన్న సమస్యలే భవిష్యత్తులో క్యాన్సర్గా మారే ప్రమాదం ఉందని తెలిపారు. ముఖ్యంగా ధూమపానం, ఊబకాయం గల వారికి ఎక్కువగా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని తెలిపారు. అంతేగాక ముఖ్యంగా స్త్రీలలో బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువగా ఉందని, వ్యాధి ముదరకముందే నిర్లక్ష్యం చేయకుండా నిపుణులను సంప్రదిస్తే ముందస్తుగా నివారించవచ్చునని పేర్కొన్నారు. ప్రతిరోజు శాకాహారం తీసుకుంటూ నడక, వ్యాయామం, యోగా క్రమం తప్పకుండా అలవర్చుకుంటే క్యాన్సర్ను రాకుండా అడ్డుకట్ట వేయవచ్చునని తెలిపారు. పేదలకు ఉచితంగా స్క్రీన్ టెస్టులు చేసి శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Lions Club of Tirupati Shri Srinivasa అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్, కార్యదర్శి జగన్నాథం, వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బాలాజీ నాయుడు, కార్యదర్శి శివారెడ్డి, సాయి కృష్ణంరాజు, రామస్వామి, నరసింహయ్య, లయన్స్ క్లబ్ సభ్యులు శాంతి, కమలమ్మ తదితరులు పాల్గొన్నారు.
క్లబ్ ఆఫ్ Tirupati శ్రీ శ్రీనివాస ఆధ్వర్యంలో మరియు వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్ సౌజన్యంతో ఈరోజు క్యాన్సర్పై అవగాహన సదస్సు ఇక్కడ వచ్చిన వాకర్స్కు తెలియజేయడం జరిగింది. టాటా క్యాన్సర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ ప్రశాంత్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ వచ్చిన వాకర్స్కి క్యాన్సర్ పై క్షుణ్ణంగా క్యాన్సర్ వచ్చిన తర్వాత ఎలా ఉండాలా, ఆ తర్వాత ఎలా చేసుకోవాలి, లైఫ్ స్టైల్ని, జీవనశైలిని ఎలా మలుచుకోవాలనే విధానంపై ఈరోజు డాక్టర్ గారు చక్కగా వాకర్స్కి వివరించారు. ప్రతి ఒక్క అంశంపై క్షుణ్ణంగా క్యాన్సర్ కణాలతో పాటు వచ్చే నివారణ ఉపాయాలు కూడా ఎంతో క్షుణ్ణంగా తెలియజేశారు. ఆ తర్వాత వాకర్స్కి వాళ్ళు అడిగిన సందేహాన్ని నివృత్తిపరుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా వాళ్ళకి తెలియజేశారు. అంతేకాక హాస్పిటల్లో వచ్చే వాకర్స్కి తగిన జాగ్రత్తలు ఎక్కువగా తెలియజేసి వారికి కూడా ముందుండి సేవ చేస్తానని డాక్టర్ గారు తెలిపారు. ఈ కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని అంతా అవగాహన పెంపొందేందుకు డాక్టర్ గారికి మరియు టాటా క్యాన్సర్ హాస్పిటల్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాకర్స్ అసోసియేషన్ లయన్స్ క్లబ్ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీ అందరితోటి అంటే పర్టికులర్గా శ్రీనివాస లయన్స్ క్లబ్ మెంబర్స్కి, వాకర్స్ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ నా తరఫున మరియు మేము హైదరాబాద్ నుంచి వచ్చాను, హైదరాబాద్ వాకర్స్ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు జరిగిన క్యాన్సర్పై అవగాహన చాలా బాగా జరిగింది. అందరూ కూడా దీనివలన చాలా తెలుసుకుని వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాలు మంచిగా కాపాడుకుంటారని ఆశిస్తున్నాను.
మన Vinayaka Sagar Walker Association, Lions Club కంబైన్డ్గా చేసిన క్యాన్సర్ అవగాహన సదస్సుకి మనం డాక్టర్ ప్రశాంత్ గారు అమూల్యమైన విషయాలు తెలియజేశారు, అవగాహన కల్పించారు. దాని నివారణ కార్యక్రమాలు కూడా మనకి ఎట్లా అనేది తెలియజేశారు. వాళ్ళకి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.